వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవగ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతీ భారతి నిక్షేషజాడ్యాపహ. ఒక సూర్యుండు సమస్త జీవులకు తాను కొక్కడైతోచు పోలిక ఏదేముడు సర్వకాలము మహాలీలన్నిజోత్పన్న జన్యకదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానూన రూపకుడై వప్పుచుయుండు అట్టి హరినే ప్రార్థింతు సిద్ధుండనై.
2025వ సంవత్సరం నవంబర్ నెల మూడవ రాశి మిథున రాశి ఎట్లా ఉందో చూద్దాం. ఈ మిథున రాశి పరిస్థితి ఏమిటి అంటే, ఈ మిథున రాశి వాళ్ళకి వ్యాపారాలు అన్ని విధాలా బాగున్నాయి. వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఏం సమస్య లేదు. చదువుకునే పిల్లలకు కూడా బాగున్నది. వ్యవసాయదారులకు ఇంకా బాగా ఉన్నది. తర్వాత రియల్ ఎస్టేటు, విదేశీ వ్యాపారాలు వీళ్ళందరికీ కూడా చాలా బాగుంది. చదువుకునే పిల్లలకి, విదేశాలకు వెళ్ళే వాళ్ళకి కూడా అన్ని విధాలా చాలా బాగా ఉంది. ఈ రాశికి చెప్పాలి అంటే రాహువు, రవి, శని ఈ మూడు గ్రహాలు మాత్రం బాగాలేవు. దీనివల్ల అనవసరమైన ఖర్చులు, అనారోగ్య సమస్యలు ఇట్లాంటివన్నీ కూడా బాగా రావటానికి అవకాశం కనబడుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు వ్యాపారం చేసుకునే వాళ్ళకి బాగుంది, కానీ అప్పులు ఇస్తే రావడం చాలా కష్టం. అప్పులు పెట్టకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. తర్వాత కొత్త వ్యాపారాలకు పోవద్దు. తర్వాత మీ దగ్గర ఉన్న డబ్బుని దేనికి పడితే దానికి ఖర్చు పెట్టద్దు. ఎందుకంటే అత్యవసరమైనవి, నిత్యావసరమైనవి, ముఖ్యమైనవి ఉంటాయి, వాటి వరకే వాడండి. అట్లా కాకుండా అనవసరమైన ఖర్చులు, ఏదంటే ఎక్స్ట్రా ఖర్చులు అంటారు వాటిని. ఎందుకంటే ఏ మంచాలు కొంటమో, కంచాలు కొంటమో, మరి ఏ ఇతర సామాన్లు, స్టీల్ సామాన్లు, లేకపోతే మా ఫ్యాన్సీ ఐటమ్స్ ఇట్లాంటివి కొనేటట్లయితే నిత్యావసర వస్తువులు, పిల్లల చదువులు, ఫీజులు ఇట్లాంటి వాటి దగ్గర మాత్రం బాగా ఇబ్బంది పడే పరిస్థితులు కనబడుతున్నాయి. తర్వాత ఈ వాతావరణ కాలుష్యం అవటం చేత మరి విరోచనాలు, వాంతులు, జ్వరాలు, టైఫాయిడ్ జ్వరం ఇట్లాంటి రకరకాలైన అనారోగ్య సమస్యలు రావటానికి బాగా ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి.
అవును. హ్మ్.
దానివల్ల అనవసరమైన ఫ్యాన్సీ ఐటమ్స్ కొంటే తిరిగి అమ్మితే కూడా అమ్ముడు పోయేవి కాదు. అదే కాదండి, ఇంకోటి కూడా చెబుతున్నా, నిన్నటిదాకా బంగారం బాగా పెరిగింది.
సరే.
ఇక్కడి నుంచి బంగారం పూర్తిగా తగ్గిపోవటానికి సిద్ధంగా ఉన్నదే అనుకుంటున్నా.
ఎవరు? సరే. చేస్తా.
నేను మొదటి నుంచి అంటున్నా,
లోపల పెట్టాను మంచిది.
ఉన్న రేట్లో సగం వరకు పడిపోయే లక్షణాలు ఉన్నాయి అని కూడా నేను అన్నా.
హ్మ్. హ్మ్.
అన్నట్టుగానే ఈ బంగారం కూడా తగ్గిపోయే పరిస్థితులు కనబడుతున్నాయి. తొందరపడి బంగారం కొనుగోలు వ్యవహారాలకు పోవటం కూడా మంచిది కాదు. తర్వాత నిత్యావసర వస్తువులు కూడా మరి వర్షాల వల్ల దొరక్కపోవటం, ఖరీదులు పెరగటం, అవసరమైన వస్తువులు అన్ని చోట్ల దొరక్కపోవటం, ఇట్లాంటి ఇబ్బందులు బాగా ఉన్నాయి. చదువుకునే పిల్లలకు బాగుంది, కానీ ఫీజులు కట్టాలి, వాళ్ళ ఖర్చులు ఉన్నాయి, విదేశాలకు పోవాలంటే ఖర్చులు ఉన్నాయి. ఇవన్నీ కూడా వెనక ముందు ఆలోచన చేసి ప్రతి రూపాయిని కూడా జాగ్రత్తగా వాడుకుంటే ఈ రాశివాళ్ళు, మిథున రాశివాళ్ళు బయటపడతారు. అట్లా కాకుండా సంపాదన వచ్చింది కదా అని మీ ఇష్టం వచ్చిన ఖర్చులు పెడితే తర్వాత అత్యవసరమైన వాటికి డబ్బులు దొరక్క, ఎవరు ఇవ్వక, మరి విపరీతమైన వడ్డీలు పెట్టినా కూడా దొరకని పరిస్థితి వచ్చి ఈ రాశి వాళ్ళు బాగా ఇబ్బంది పడే లక్షణం బాగా కనబడుతున్నది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. స్వస్తి. ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడనివాడు, బాధపడనివాడు ఎవడూ లేడు. అందరికీ బాధలు వచ్చినాయి. వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడూ లేడు. ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ, టూ వీలర్ మీద కానీ, ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డ్రైనేజ్ పొంగి కార్లు మునిగిపోయి, కార్లు ఇంజన్లు పాడైపోయి, కార్లు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బంది పడ్డవాళ్ళు ఉన్నారు.
సరే, నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కర్లే. కూలి పను, ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి చెప్పనే అవసరంలే. నిత్యం కూలి పని చేసుకునేవాళ్ళు వర్షంలో పని కుదరదు, చేసుకుంటానికి కుదరదు. ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా. ఈ బాధలు ఎందుకు వచ్చినాయి అంటే యుద్ధం వచ్చింది, డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి. వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి. ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు ఏం చేయలేరు. ఈ పెరిగిన దాన్ని ఎట్లా కొన్నాళ్ళు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఎవరు దిక్కు? దేవుడే. దేవుణ్ణి పూజించక తప్పదు. ప్రతివాడు కూడా ఈశ్వరుణ్ణి, విష్ణుమూర్తిని, ఇష్టదైవాన్ని, తల్లిదండ్రుల్ని, కులదేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతైనా బాధలు తీరుతాయి. అదే కాదండి, ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం, వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం, కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించటం, తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం, దహనం చేయకపోవటం, కర్మ చేయకపోవటం, ఇవి చెయ్యరాని మహాపాపాలు. వాళ్ళకి ఎవరేం పెట్టారు, ఏం తిన్నాం, అన్నం తిన్నావా, ఏం తిన్నామని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు. నా కొడుకులు, నా కోడళ్ళు, నా కూతుళ్ళు, నా అల్లుళ్ళు, నా మనవాళ్ళు, నా మనవరాళ్ళు, వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పీకుతూ ఉంటుంది. కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు. తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు. ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి. ఈ పాపం బాగా ఇబ్బంది పెడుతోంది. తర్వాత వ్యభిచారం. భార్య, మనకు హిందూ సాంప్రదాయంలో భార్యాభర్త ఇద్దరే కుటుంబం కాకుండా విపరీతమైనటువంటి పరస్త్రీ వ్యామోహం, పరపురుష వ్యామోహం. 5 సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వ్యభిచార గృహాలు పంపించడం, ఇటువంటి మహాపాపాల వల్ల దేశమంతా కూడా నాశనం అయిపోయింది. మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి. ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఎందు ఉన్నది. ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు. పెళ్లి చేసుకున్నావు, ఇద్దరినో ముగ్గురునో పిల్లల్ని కన్నావు, నీ దారినను ఉద్యోగం చేసే పిల్లను ఒక పిల్లని నువ్వు మరిగావు, నీ భార్య ఉద్యోగం చేస్తుంది, ఆమె కన్ను మెరిగింది, చెరగొడుతూ ఇద్దరు వెళ్ళారు. ఆ పిల్లలు ఏమైపోతున్నారు? తల్లిదండ్రులు అమ్మమ్మ తాతో నాయనమ్మ తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు, వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం. చివరికి ఏమవుతుంది? యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పరస్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు, ఉండరు. పూర్తిదాకా వాళ్ళు కాలం గడిపేవాళ్ళు 1000లో ఒక్కళ్ళు కూడా కనపట్టలే. చివరికి భార్య గతి అవుతుంది. అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతి అయినా బాగానే ఉంటుంది. ఇద్దరు చెరగలను పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది. సనాతన వ్యవస్థని పూర్తిగా విడగొట్టుకున్నారు. వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది. ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి. నేను చెప్పటం కాదు, ఇంట్లో పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు, పిల్లలు, చదువుకునేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు, దేవతా పూజలు జరగాలి. అందులో ముఖ్యంగా గజేంద్ర మోక్షం అని ఉంది. వంశపారంపర్యంలో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి. ఆ గజేంద్ర మోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దామనుకున్నాను, వాళ్ళ టైము చాలలేదు, నాకు కూడా చెప్పగలిగినట్టుగా లేదు. ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం. ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివర్లో వేయండి. ఇది తప్పనిసరిగా వెయ్యాలి, ప్రతి వాళ్ళు అవలంబించాలి. భర్తని భార్య, భార్యను భర్త, అత్తమామల్ని కోడలు, తల్లిదండ్రుల్ని కొడుకు జాగ్రత్తగా చూడటం, వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం, పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న భార్యతో సక్రమంగా ఉండటం, వీటి తర్వాత దేవతా పూజలు. ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఎన్ని దేవతల పూజలు చేసినా, నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా. ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి. ఏవైనా ఉంటే మానుకోవాలి. మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి. నా ఇష్టం వచ్చినట్లు నేను తిరుగుతాను, ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరూ బాగుపడలేరు. ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన వరదలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చినాయి. ఇది ప్రతి రాశికి కూడా చివరి భాగంలో వేయండి, అందరూ వినాలి, దీన్ని అవలంబించాలి. స్వస్తి.